ప్రజాపాలనలో మిగిలిపోయిన కళాకారులకు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన కళాకారులకు, సారథిలో ఉద్యోగాలు దక్కని కళాకారులకు ఉద్యోగాలు పెంచమని చెప్పి మీరు వినతి పత్రం అందజేసినారు. ఈ విషయాన్ని ప్రభుత్వానికి మరొకసారి విన్నవిస్తాను, చేరవేస్తానని చెప్పి మీకు తెలుపుతూ, ఇంతకుముందే ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పెద్దలను ఈ విషయంలో మాట్లాడడం జరిగింది. కానీ ఎక్కడ ప్రెస్లో ఎక్కడ చెప్పలేదు, ఈ హుస్నాబాద్లో చెప్తున్నా మొదటిసారిగా. కోదండరాం, ప్రొఫెసర్ కోదండరాం సార్కి ఈ విషయంలో మీరు ఎట్లా నాకు వినతి పత్రం ఇచ్చిరో నేను కూడా వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మన స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందించారు. ఇది మాకు మా నోటీసులో ఉంది, కంపల్సరీ పరిష్కరిస్తాం, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం, మాట్లాడి తొందరలోనే దీనికి ఒక పరిష్కారం చేస్తామన్న మాట. ప్రతి స్పందన అయితే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అనుకూలంగా ఉంది. మరి ఇది ఎంత సమయం తీసుకుంటారో ఏదో చూడాలి. ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా తీసుకెళ్ళండి, వారికి కూడా వినతి పత్రం ఇద్దామని చెప్పి కోరడం జరిగింది. మాట్లాడదామని చెప్పి చెప్పినారు, చూడాలి. ఈ సాంస్కృతిక సారథి ప్రభుత్వం ఏర్పడక ఈ 8-9 నెలలు కావస్తుంది. ఈ 9 నెలల్లో ఇప్పుడు సాంస్కృతిక సారథికి చైర్మన్ నియమించారు. దాదాపు 3-4 రోజులు అవుతుంది అంతే, జీవో పాస్ చేసి. అది ప్రజా యుద్ధ నౌక గద్దరన్న కూతురికి ఇవ్వడం చాలా హర్షణీయం. ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నాం ఆ నిర్ణయాన్ని. హుస్నాబాద్ కళాకారుల తరఫున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వెన్నెల గద్దర్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు కూడా పరిగణనలోకి తీసుకొని ఉద్యోగాలు రాని కళాకారుల కోసం ముందడుగు వేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ప్రభుత్వాన్ని వేడుకుంటూ విన్నవిస్తున్నాం.